Guys, welcome back to our YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు కొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. యాక్చువల్లీ ఈ వ్లాగ్ అనేది నా డెలివరీకి 2 డేస్ ముందు తీసింది. మా కులదైవానికి పూజలు చేయడానికని వెళ్ళాము. అక్కడికి వెళ్ళడం నాకు చాలా హెల్ప్ అయ్యింది normal delivery అవ్వడానికి. ఎందుకనేది వీడియోలోకి వెళ్తూ ఉంటే మీకు అర్థమవుతుంది. ఇంకా ఆ రోజు మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యి అమ్మ చేసిన గోరుచిక్కుడు కూర చపాతీ తినేసాను టీవీ చూస్తూ. నాతో పాటు మా నాన్న కూడా టీవీ చూస్తున్నాడు. ఇంకా ఇంట్లో ఫుడ్ ఎప్పుడైనా బెస్ట్ అనే చెప్పాలి. నా ప్రెగ్నెన్సీలో జంక్ ఫుడ్ చాలా అంటే చాలా తక్కువ, వీక్లీ వన్స్ కూడా తినేదాన్ని కాదు. ఫ్రూట్స్ లాంటివి చాలా బాగా తీసుకునేది జరిగింది. వాటి వల్ల నాకు నార్మల్ డెలివరీకి హెల్ప్ఫుల్ అయిందని చెప్పొచ్చు. వెళ్ళేటప్పుడైతే ఈ డ్రెస్ వేసుకుందామని ఫిక్స్ అయిపోయా. ఇంకా ఇవన్నీ మా పొలంలో పండిన ఆనపకాయలు. దీన్ని మేము అనప గింజలు అని కూడా అంటాము. చాలా హెల్త్కి మంచిదన్నమాట ఉడకబెట్టుకొని తింటే. ఇంకా దేవుడి దగ్గరికి వెళ్తున్నాం కదా, హెయిర్ వాష్ అయితే చేశాను. నేను మాత్రమే కాదు, మా అమ్మ నాన్న మా అమ్మమ్మ కూడా నాతో పాటు అనేది వస్తున్నారు. యాక్చువల్లీ మా కులదైవం అంటే మా అత్తారింటి వాళ్ళ కులదైవంకి సంబంధించిన పూజ అన్నమాట. కొంతమంది చాలా దగ్గరి బంధువుల్ని మాత్రమే పిలుచుకొని ఈ పూజ చేయడం అయితే జరిగింది. ఇంకా రెడీ అయిపోయి ఇంటికి లాక్ వేసేసి ఇంకా రోడ్డు మీదకి వచ్చాము. కార్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే కార్ వచ్చేసింది. ఇంకా ఎక్కేసి మా కులదైవం ఉన్న విలేజ్కి అయితే వెళ్ళాము. ఇక్కడేనండి మా కులదైవం ఉన్నారు. ఇంకా ఏ దేవుడు అనేది ముందు ముందు మీకే అర్థం అవుతూ ఉంటుంది. ఇంకా కొంతమంది దగ్గర చుట్టాలనే పిలిచాము అని చెప్పాం కదా, వాళ్ళు కూడా ఆల్మోస్ట్ వచ్చేసారు. ఇంకా వచ్చేసాక మిగిలిన పనులు అయితే స్టార్ట్ చేసాము. తెచ్చిన సామాన్లంతా బయటికి తీసి ఇంకా పూజకి సంబంధించినవన్నీ స్టార్ట్ చేసామన్నమాట. ఫస్ట్ ఫుడ్ అన్నమాట. ఇంకా ఫుడ్కి సంబంధించి అన్నీ చేస్తున్నాము. నా నార్మల్ డెలివరీకి యూజ్ అయింది ఇక్కడే అనమాట. ఈ స్టెప్స్ నేను ఆల్మోస్ట్ ఒక 5-6 టైమ్స్ ఎక్కి దిగాను. ఒక 50 స్టెప్స్ దాకా ఉంటాయండి. అలా ఎక్కి దిగడం వల్ల నాకు ఇక్కడికి వచ్చిన ఒక నెక్స్ట్ డే కాక మళ్ళీ నెక్స్ట్ డే రోజు నాకు నార్మల్ డెలివరీకి పెయిన్స్ వచ్చేసాయి. ఇంకా అప్పుడే అనిపించింది నాకు ఇక్కడ చాలా ఎక్సర్సైజ్ అయింది నా బాడీకి అని. ఇంకా మెట్లు దిగేసి టెంపుల్లోకి అయితే వెళ్ళాము. టెంపుల్ బయట ఈ పెద్ద గుడి గంటలు అయితే మనకు కనిపిస్తాయి. గుళ్ళోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా మనం గంట కొట్టడం అనేది జరుగుతుంది కదా. ఈ బుడ్డది చూడండి, గంట కొట్టడానికి చాలా ప్రయత్నం చేసింది. గుడి వాతావరణం చాలా బాగుంటుంది. మేము వెళ్ళిన టైంలో ఎవరు లేరు, కానీ నార్మల్గా అమావాస్యలు ఇంకా సాటర్డేస్లో బాగానే ఉంటారు. మేము సాటర్డే వెళ్ళలేదు, థర్స్డే అలా వెళ్ళామన్నమాట. థర్స్డే ఇక్కడికి వచ్చాము. ఇంకా ఫ్రైడే ఒకటి గ్యాప్, నాకు సాటర్డేనే delivery అయితే అయిపోయింది. ఎంతైనా మన ఇంటి దేవుడి మహిమ అనేది అలా ఉంటుంది కదా. ఇంకా ఇక్కడ గుడి లోపలికి వచ్చాము. నాతో పాటుగా మా ఆడపడుచు, వాళ్ళ అబ్బాయి, వాళ్ళ ఆయన అందరం కలిసి వచ్చాము. ఇక్కడ ఈ ఉయ్యాలని ఊపితే పిల్లలు కాని వాళ్ళు, సంతానం లేని వాళ్ళకు చాలా మంచిది అని చెప్తూ ఉంటారు. నాకు కూడా ఫస్ట్ ఒక మిస్క్యారీ అయింది. తర్వాత ఇక్కడికి వచ్చి ఆ ఉయ్యాలని ఊపుతూ ఉండడం వల్ల దేవుడు కరుణించాడు అని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మా కులదైవాన్ని అయితే చూసేయండి. మా బుడ్డోడైతే మంచిగా పొర్లు దండాలు పెడుతున్నాడు, సాష్టాంగ నమస్కారం చేస్తున్నాడు. గుళ్ళోకి వస్తే వాడి అల్లరి అదుపు లేనట్లు ఉంటుంది. అసలు ఒక్క చోట నిలవడు. చూడండి, మేము ఒక దగ్గర ఉంటే తను ఎక్కడో వెళ్ళి ఆడుకుంటున్నాడు. పిల్లలంటే అంతే కదా. ఇక్కడ బయట ఏనుగు విగ్రహాలు ఉన్నాయి. అక్కడ కూర్చోబెట్టి ఒక ఫోటో క్లిక్ మనిపిద్దామంటే వాడు అస్సలు ఆగట్లేదండి. ఇంకా తర్వాత మళ్ళీ బయటికి వచ్చేసాము. బయటికి వచ్చేసి ఇక్కడ ఇంకా మిగతా దేవుళ్ళని కూడా మేము దర్శించుకుంటున్నాము. ఇక్కడ చూసినట్లయితే మనకు కొంచెం కొంచెం కన్స్ట్రక్షన్స్ ఇంకా జరుగుతూనే ఉన్నాయండి ఈ టెంపుల్లో. ఇంకా కన్స్ట్రక్షన్స్ చాలా మంచిగా జరిగితే ఇంకా బాగా డెవలప్ అవుతుంది. ఇక్కడేమో మనకు నవగ్రహాలు కనిపిస్తారు. ఇక్కడ నవగ్రహాలను చివర్లో మొక్కాలి అని చెప్తారు. ఎందుకో మరి తెలిస్తే మీకు కామెంట్ చేయండి. తర్వాత మేము బయట అయితే కొబ్బరికాయ అయితే కొట్టేసాము ధ్వజస్తంభం దగ్గర. ఇక్కడ ఏమో తేరు అన్నమాట. ఇక్కడ యాక్చువల్గా జాతర అనేది దీపావళి టైంలో జరుగుతుంది. అందుకోసమని ఈ తేరు అయితే అరేంజ్ చేసి పెట్టారు. ఇంక ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారి గుడి అన్నమాట. ఇక్కడ ముందేమో వెంకటేశ్వర స్వామి మా కులదైవం, ఆయనకి ఎదురుగే ఈ శ్రీ లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారు. ఇంకా ఈ కాయిన్ని కనుక మనం ఇక్కడ నిలబెడితే మనం కోరుకున్న కోరికలు మనసులో ఏవైనా ఉంటాయో అవి ఖచ్చితంగా నెరవేరుతాయి అని చాలామంది చెప్తూ ఉంటారు. చాలా వరకు నిలబడతాయి మన కోరికలో నీతి నిజాయితీ ఉన్నట్లయితే. ఇంకా తనకు కూడా నిలబడింది, మా ఆడపడుచు కూడా ఏదో బలంగానే కోరుకున్నట్లుంది. ఇంకా ఇక్కడ మా అమ్మ నాన్న చూడండి టెంపుల్లోకి వెళ్తున్నారు. ఇంకా వాళ్ళు డిస్కషన్లో ఉన్నారనమాట.
ఆ తర్వాత టిఫిన్ కని ఉప్మా చేశారు. మళ్ళీ ఆకలిగా అనిపించింది. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు చాలా ఆకలి వేస్తుంది కదా, కొంచెం నిమ్మకాయ చట్నీ వేసుకొని ఉప్మా అయితే తినేసాను. ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా అందరితో పాటు ఆకలి వేస్తుంది కదా, అదేంటో మరి. ఆ తర్వాత మేము భక్ష్యాల కోసం ఇంకా కూర్చున్నాము. ఒకరు ఒత్తుతూ ఉంటే ఇంకొకరు భక్ష్యాలని అల్లామన్నమాట. ఇంకా వంటలన్నీ పూర్తయ్యాక దేవుడికి నైవేద్యం సమర్పించాము. ఇలా కుండల్లో వండి సమర్పిస్తాము. దీన్ని దాసంగం అని మా వైపు అంటారు. ఇంకా మా ఆడపడుచు పూజ చేస్తుంది అనమాట. నేను ప్రెగ్నెంట్గా ఉన్నందుకు చేయరాదు అని చెప్పేసి తనతోనే పూజ అయితే చేయించడం జరిగింది. ఇంకా బయట కదా, గాలి వల్ల దీపం అంత తొందరగా వెలగడం లేదు. సో కొంచెం పాప హెల్ప్ తీసుకొని మొత్తానికి తను దీపం అయితే వెలిగించేసింది. ఇంకా వచ్చిన బంధువులందరికీ మేము ఇంకా భోజనాలు అయితే పెట్టేసాము. ఫస్ట్ జెంట్స్ అందరూ తిన్నారు, తర్వాత ఇంకా లేడీస్ తిని అందరం ఇంకా అలా కొంచెం సేద తీరుతున్నాం అన్నమాట. మొత్తానికి ఇలా మా కులదైవానికి అయితే పూజలు చేసి వచ్చాము. ఇక్కడ ఇంతకుముందు అయితే మంకీస్ ఏమీ ఉండేవి కాదండి, బట్ ఈ మధ్య చాలా వచ్చాయి. అక్కడ చూడండి, మేము కొబ్బరి చిప్పలు ఉంటే వాటికి ఇచ్చాము, పైకి ఎక్కి మరీ తినేసాయి. ఆ తర్వాత ఇక్కడ దగ్గరలో చిన్న నర్సరీ ఉంటుంది, మంచి మంచి పూల మొక్కలు ఉన్నాయి. అక్కడ వెళ్ళి కాసేపు కూర్చున్నాము. ఇంకా కాసేపు కబుర్లాడాక ఇంకా తిరిగి మా ఊరికైతే బయలుదేరిపోయామండి కారులోనే. ఇంకా చుట్టూ పొలాలు, చాలా బాగుంటుంది ఈ గుడి ప్రాంగణం అంతా. యాక్చువల్గా ఈ గుడి అనేది ఒక గట్టు మీద ఉంటుంది. సో కిందంతా చాలా అందంగా కనిపిస్తుంది. ఈ కమానేమో ఆ గుడికి సంబంధించింది అనమాట. ఇంక ఇంటికి రాగానే ఏమైనా తిందాము అని క్రేవింగ్స్ అయ్యాయి. బట్ నా బ్యాడ్ లక్ ఏంటంటే ఏమీ లేవు. ఇంకా ఈ వాటర్ మిలన్ ఒకటి ఉంటే అది కట్ చేసుకొని ఇలా స్పూన్తో అయితే నేను తినేసాను.